హాయ్ అండి, welcome to organic farming. చెట్ల ఆరోగ్యం మన చేతుల్లో. ఎందుకంటే చెట్లు మనకి అన్ని రకాలుగా పండ్లని కూరగాయలని అందిస్తున్నాయి. మరి వాటికి బలం కావాలి కదా. మన బలం కావాలంటే మన చెట్ల ఆరోగ్యం మన చేతుల్లోనే కదా. ఒక పసిబిడ్డ తల్లికి పాలు పడాలి అంటే మంచి ఫుడ్, ఆరోగ్యకరమైన ఫుడ్ తింటేనే కదా పాలు వచ్చేది, ఆ బిడ్డ బతికేది. అలాగే చెట్లు మనకి అన్ని రకాలుగా పండ్లు కూరగాయలు ఇస్తున్నాయి. మరి వాటికి బలం కావాలి అంటే ఇలాంటి కంపోస్ట్ వాటికి ఇవ్వాలి కదా. అందుకనే ఇలా నేను ఎప్పటికీ చెట్లకి కిచెన్ వేస్ట్తో తయారు చేసుకుంటూ ఉంటానండి. చూడండి, ఇక్కడ మన కిచెన్లో ఏ ఏ కూరగాయలు ఏ ఏ పండ్లు కోసినా వాటి తొక్కలు, తొడిమలు, ఎగ్ సెల్స్ అన్ని రకాలుగా పల్లి పొట్టు అనేది, అన్ని ఉల్లి పొట్టు, ఎల్లి పొట్టు అనేది నేను ఇలా చేసుకుంటా. ఒక బకెట్కి హోల్ చేసుకోవాలి, నాలుగైదు హోల్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి కింది భాగాన. అందులో ఫస్ట్ కొబ్బరి పీచు పెట్టుకుంటున్నాను. ఈ కొబ్బరి పీచు అనేది కూడా ఒక రకంగా బలమైందే. కోకోపీట్ కూడా తయారు చేస్తారు ఈ కొబ్బరి పీచుతోనే. ఇప్పుడు మనం కిచెన్ వేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. రోజువారీ కిచెన్ వేస్ట్ మనకు వస్తూనే ఉంటుంది కదా. ప్రతిదీ మనం కోసిన కొద్దీ ఇలా మనం ఆ బకెట్లో వేసుకోవాలి. కొంతమందికి పాలు తాగడం ఇష్టం, కొంతమందికి టీ తాగడం ఇష్టం, కొంతమందికి కాఫీ తాగడం ఇష్టం. కానీ చెట్లకి మాత్రం ఇలాంటి కంపోస్టే ఇష్టం. బయట కెమికల్తోని వాడిన మందులు తీసుకొచ్చి కొడితే చెట్లు చెట్లకి హానికరం, మనకి హానికరం కదా. వాటి ద్వారా వచ్చే బలమైన ఫుడ్డును మనం తింటున్నాం, మరి వాటికి బలమైన ఫుడ్ ఇవ్వాలి కదా. ఒక వంతు మనం వాటికి బలమైన ఫుడ్ ఇస్తే అవి రెండు వంతులు మనకి బలమైన ఫుడ్ని ఇస్తాయండి. ఈ కిచెన్ నుండి వే వచ్చే వేస్ట్ని మనం ఇలా యూజ్ చేసుకోవాలండి. ఎలాంటి స్మెల్ లేకుండా, దోమలు, ఈగలు, పురుగులు రాకుండా, పోషకాలు, సూక్ష్మ పోషకాలు సమృద్ధిగా ఉన్నటువంటి ఈ కంపోస్ట్ని మనం తయారు చేసుకుందాం. నేను చెప్పిన మెథడ్లో మీరు కనుక కంపోస్ట్ను తయారు చేసుకున్నట్టయితే తప్పనిసరి మంచి కంపోస్ట్ని మీరు తయారు చేసుకోగలుగుతారు. ఇప్పుడు మన కూరగాయలన్నీ వేసిన తర్వాత మన వాకిలి దుమ్ము ఉంటుంది కదా, ఇప్పుడు మనం అందులో వేసుకోవాలి. చాలా బలం అండి వాకిలి దుమ్ము కూడా, చాలా బలం. పశువుల ఎరువుతోని సాన్పు చల్లిన వాకిలి దుమ్ము అండి అది. ఇప్పుడు మనం వేప ఆకులు, మా ఇంట్లో వేప చెట్టు ఉంది, చాలా రాలుతుంది వేప ఆకు అనేది.
అది కూడా మనం ఈ కంపోస్ట్లో వేసుకుంటే మాత్రం మనం వేప పిండి అలాంటివి, వేప నూనె అవన్నీ కొననవసరం లేదండి. మనం ఇంట్లోనే అన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు. లిక్విడ్ రూపంలో తయారు చేసుకోవచ్చు, ఫర్టిలైజర్ కంపోస్ట్ రూపంలో కూడా మనం ఇలా తయారు చేసుకోవచ్చు అండి. చూడండి, ఈ వీడియో లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఆకు మొత్తం దానిలో వేసేసుకొని ఇప్పుడు ఉన్న మట్టి కూడా వాకిలి దుమ్ము మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం చిల్లులు లేని బకెట్లో ఈ బకెట్ పెట్టాలండి. చూడండి, పైన ఆ బకెట్ మీద ఎగ్స్ మనం పెట్టుకుంటాం కదా, ఆ పెట్టె పెట్టుకుంటున్నానండి. కొంచెం గాలి అనేది పోవాలి, లేదంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. కంపోస్ట్ అనగానే బాగా స్మెల్ వస్తుందని చెప్పి, అలాగే మగ్గిస్ లాంటి పురుగులు బాగా తయారవుతాయని ఎన్నిసార్లు చేసినా పొడి పొడిగా ఉన్న కంపోస్ట్ని ప్రిపేర్ చేయలేకపోవడం వల్ల చాలామంది కంపోస్ట్ని ఇంట్లో తయారు చేసుకోవడం కంటే కూడా బయట నుండి తెచ్చుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నారండి. తెలిసిన వాళ్ళు చాలా ఈజీగా చేసేసుకుంటున్నారు, కానీ తెలియని వాళ్ళు మాత్రం చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారండి. సో కష్టం అనే మాటకి ప్లేస్ లేకుండా ఆడుతూ పాడుతూ ఇలా చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీ పద్ధతిగా ఈజీ మెథడ్లో ఇలా తయారు చేసుకోవచ్చండి కంపోస్ట్ మన ఇంట్లోనే. ఇందులో మనం బయట తెచ్చింది ఏదీ లేదండి, ఇంట్లోనే ఇంట్లో బయట పడేసే దాంతోనే ఇలా కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. ఇది ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ చేశానండి. కొంచెం తడి తడిగా ఉంది, ఇంకా పొడి పొడిగా కాలేదు. ఇంతకుముందుదైతే చాలా బాగా కంపోస్ట్ తయారైంది. ఇది కొంచెం ముద్ద ముద్దలాగా వస్తుంది. కొంచెం నైంటీ పర్సెంట్ అయింది, ఇంకా టెన్ పర్సెంట్ కంపోస్ట్ అనేది కావాలి. ఇలా తయారు చేసుకున్న కంపోస్ట్ మనం ఈజీగా వాసన పురుగు లేకుండా ఏ ఇండోర్ మొక్క అయినా ఏ గార్డెన్ అయినా పచ్చగా కలకలలాడాల్సిందే. ఫ్లవరింగ్స్ ప్లాంట్స్ విస్తారంగా పూ పూయాల్సిందే. ఫ్రూట్స్ కూడా పెద్ద సైజులో కూడా పూస్తాయండి. ఇక్కడ చూడండి, బకెట్కి హోల్ పెట్టుకున్నాం కదా, ఆ కంపోస్ట్ ద్వారా వచ్చిన లిక్విడ్ అండి ఇది. చూడండి ఎంత బాగా లిక్విడ్ వచ్చిందో, ఒక వన్ లీటర్ వరకు వచ్చిందండి నాకు ఈ లిక్విడ్ అనేది. ఇది పదిహేను రోజుల కంపోస్ట్. ఇంకా ఇది ముద్ద ముద్దగానే ఉంది కదా, ఇంకా కొంచెం కంపోస్ట్ కావాలి టెన్ పర్సెంట్. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ లిక్విడ్ని కూడా మనం చెట్ల మీద స్ప్రే చేయొచ్చు, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి ఈ లిక్విడ్ ద్వారా.
ఇప్పుడు మనం అది ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఒక డెటాల్ బాక్స్లో బాటిల్లో పోసుకుంటున్న ఈ లిక్విడ్ అనేది చూడండి, మనం సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి ఈ లిక్విడ్. అస్సలు ఖరాబ్ కాదు, పాడు కాదు. మనం స్టోర్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్ని. ఇంకా కొద్దిగా మిగిలింది, బాటిల్ కంటే కొంచెం ఎక్కువనే మిగిలింది. దీంట్లో నేను చిన్న బెల్లం ముక్కలు వేస్తున్నానండి. ఈ బెల్లం ముక్కలు వేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది ఈ లిక్విడ్ అనేది. ఇక్కడ చూడండి, నేను బెల్లం ఎంత తీసుకున్నానో, గుప్పెడంతా బెల్లం తీసుకున్నాను. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనం దీన్ని ఈ లిక్విడ్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నట్టయితే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అవుతుందండి. చెట్లకి ఏ ముడత వచ్చినా, ఏ పురుగు వచ్చినా, మిల్లీ బగ్స్ లాంటివి, ఆకులు ఎల్లో కలర్లా మారుతాయి కదా, అలాంటప్పుడు ఇది మనం స్ప్రే చేసుకోవచ్చు. మనం ఒక లీటర్కి ఒక లీటర్ నీటికి ఈ మూత చొప్పున పోసుకొని మనం స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఇది పవర్ఫుల్గా ఉంటుందండి. ఇలాగే స్ప్రే చేసుకోవద్దు. ఒక లీటర్కి మూత చొప్పున పోసుకొని స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలా స్ప్రే స్ప్రే చేసుకుందామో చూద్దామా. దీంట్లో నేను వాటర్ అనేది చల్లట్లేదు. కొంతమంది చల్లుకుంటూ కంపోస్ట్ తయారు చేసుకుంటారు. ఇది ఇలా నేను తయారు చేసుకొని పైన క్యాప్ పెట్టుకుంటున్నా గ్యాస్ ఫామ్ కావడానికి. ఈ కంపోస్ట్ అనేది ఏ రకమైన చెట్లకి ఇచ్చినా కూడా మంచి ఫలితం ఉంటుందండి. ఈ పదిహేను రోజుల కంపోస్ట్ని ఇక్కడ రెడీ అయిన కంపోస్ట్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ కిచెన్ వేస్ట్ వస్తుంది కదా, మళ్ళీ మనం తయారు చేసుకోవచ్చు ఈ బకెట్లో వేసుకొని. ఈ కంపోస్ట్ అనేది ఆల్మోస్ట్ తయారైపోయింది, కొంచెం ఎండితే సరిపోతుందండి. కిచెన్ వేస్టేజ్ వచ్చే కంపోస్ట్ మాత్రం నేను ఇలాగే చేసుకుంటానండి. ఇదివరకు బయట పడేసేది కిచెన్ వేస్టేజ్ మొత్తం, కానీ ఇప్పుడు బయట పడేయాలనిపిస్తలేదు. ఎందుకంటే ఇంత మంచి ఫర్టిలైజర్ కంపోస్ట్ మనకి తయారవుతుందంటే ఎందుకు బయట పడేస్తామో చెప్పండి. దానిపైన ఈ బకెట్ పెట్టుకున్నా. ఇప్పుడు మనం చెట్లకి ఎలా స్ప్రే చేసుకోవాలో చూద్దామా. దాంట్లో బెల్లం వేసిన కదా, కొంచెం అటు ఇటు షేక్ చేసుకున్న తర్వాత నేను హాఫ్ లీటర్ బాటిల్ తీసుకుంటున్న స్ప్రే బాటిల్. దానిలో ఒక మూతలో పావు వంతు పోసుకుంటున్నానండి. దీన్ని మళ్ళీ స్టోర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీనిలో నిండా వాటర్ పట్టేసుకోవాలి.
మంచి బలమైన లిక్విడ్ ఫర్టిలైజర్ అండి ఇది. స్ప్రే చేసుకోవడానికి మాత్రం చెట్ల పైన చాలా మంచి బలం వస్తుంది. చెట్లకి ఏ పురుగు ఏది రాదు, ముడత అనేదే రాదు. మంచి పనిచేసే రిజల్ట్ వస్తుంది. చూడండి, ఇలా స్ప్రే చేసుకోవాలి. ఇది ఓమ చెట్టు, ఇండోర్ ప్లాంట్స్ అండి ఇవి. మా ఇంటి ముందు పెట్టుకున్న నేను. ఎలాంటి పురుగు అని ఏది లేదు కదా. ఎంత నీట్గా ఉన్నాయి చూడండి ఆకులు అనేవి. ఫస్ట్ నేను ఇండోర్ ప్లాంట్స్కి స్ప్రే చేస్తున్నా. ప్రతి ఒక్క ప్లాంట్కి స్ప్రే చేసుకోవచ్చండి. దీనికి చేయొద్దు దానికి చేయొచ్చు అనేదే ఉండదు. ప్రతి ఒక్క దానికి స్ప్రే చేసుకోవచ్చు. పూల మొక్కలకైనా, క్రోటాన్ మొక్కలకైనా, ఏ మొక్కలకైనా మనం స్ప్రే చేసుకోవచ్చు. అవి ఎంత బాగా నీట్గా పెరుగుతాయంటే ఫ్రెష్గా. చూడండి, ఇక్కడ గులాబీ మొక్కలు ఉన్నాయి. రెండు గులాబీ పూలు కూడా పూసినాయి చూడండి. ఆరెంజ్ అండ్ ఎల్లో ఎంత నీట్గా ఉన్నాయి చూడండి మొక్కలు. ముడత అనేది లేదు. ఇక్కడ ఓమ చెట్టు కూడా చూడండి, చాలా బాగా వస్తుంది ఓమ చెట్టు. ఓమ అంటే వాము, వాము ఆకు. వామాకుతోని కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా. కానీ ఈ వాము ఆకు అనేది కొమ్మతోనే నాటుకోవచ్చండి. ఇక్కడ మల్లె చెట్టు అండి, సన్నజాజి చెట్టు అంటారు కదా, సన్నజాజి మొక్క చాలా బాగా పెరుగుతుందండి. ఇది చిన్న మొక్కే కానీ పూలు బాగా పూస్తుంది. ఇక్కడ ఒకటి స్పైడర్ ప్లాంట్ ఇది. ఇక్కడ నూరు వరాల చెట్టు, చిన్న చెట్టు అండి ఇది. పెద్ద చెట్లు కూడా ఉంటాయి కానీ ఇక్కడ చిన్నవి, ఇవి చిన్నగానే పెరిగి చాలా పూలు పూస్తాయండి. ఇక్కడ నిరుపాలం, మన పూలల్లో అల్లుకునే చెట్టు. ప్రతి ఒక్కటి నా దగ్గర ఫ్రెష్గా నీట్గానే పెరుగుతాయండి. ఏ మొక్క పురుగు అనేదే ఉండదు, ముడత అనేదే ఉండదు. ఇక్కడ గులాబీ మొక్క మెరూన్ కలర్, ఆ మొగ్గ వచ్చిన కొమ్మ విరిగిపోయింది, ఎందుకో ఏమో తెలియదు. అయినా కూడా అది ఎండిపోలేదు. మందార చెట్టు అండి, పింక్ కలర్, పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి ఇది. నేను వీడియో కూడా పెట్టిన దీని ఫ్లవర్, ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి. ఎంత నీట్గా ఉన్నాయి చూడండి చెట్లు అనేవి. కొంచెం కూడా ముడత రోగం అనేది లేదు కదా. ఇది మన దేశీ గులాబీ చెట్టు అండి. బాగా పూలు పూస్తుంది. ఎంత బాగుంది చూడండి. చిన్న చెట్టే కానీ పూలైతే బాగా వచ్చినాయి. ఇది ముద్ద నందివర్ధన వైట్ కలర్ ఇప్పుడిప్పుడే వస్తుంది నీట్గా. ఎంత పచ్చగా వస్తుంది చూడండి, చాలా బాగా వస్తుంది కదా. ఇది స్వీట్ లెమన్ అండి. తెచ్చిన దగ్గర నుండి బాగానే ఉంది. ఇది రెండు కాయలు పండ్లు కూడా పండింది. తర్వాత ఎందుకో ఇది పండు బారుతుంది, అందుకనే దీనికి ఎక్కువ స్ప్రే చేస్తున్నా. చాలా బాగుంది ఇది లే స్వీట్ లెమన్. తిన్నాం కూడా మేము రెండు సార్లు. చాలా మంచి ఫుడ్ అండి స్వీట్ లెమన్ అనేది. మొత్తం చెట్టుకే పోస్తున్నా, కొంచెం పండు బారిందని. ఇక్కడ మందార చెట్టు చూడండి ఎన్ని పూలు పూసిందో. వైట్ మందారం చాలా మొగ్గలేస్తుందండి. రోజు పది పూలు తక్కువ పూయదండి, చాలా బాగా వస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ధన్యవాదములు. మీ organic farming చెట్ల ఆరోగ్యం.